గొలుసులతోనూ బంధించేశారు. అయినప్పటికైనా పౌలు గారు ఏం చేశారు? ఏమీ చేయలేదు. ప్రార్థన చేశారు. ప్రార్థన వల్ల ఆయనందు ఏ తప్పు లేదు. ఒకళ్ళని హింసించలేదు, ఒకళ్ళని దూషించలేదు, ఒకళ్ళ గురి నుండి వేరేగా మాట్లాడలేదు. అయినప్పటికైనా సరే ప్రార్థన చేసి అపవాదిని విడుదల చేశారు కాబట్టి మాకు వచ్చే ఆదాయం పోయింది అని. ఈ రోజుల్లో కూడా దేవుని యొక్క పని ఎంతగానో మనం చేస్తున్నాము, ఎంత మంచి చేస్తున్నాము. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? మంచిగా ఉండండి, మంచి మార్గంలో నడవాలి అని మనము దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నాము. వాళ్ళకి ఇప్పుడు అపవాదికి అది నచ్చట్లేదు. ఎంత మంచిగా మంచి మార్గంలో నడవాలి అంటే అపవాదికి ఎప్పుడు కూడా ఇష్టం ఉండదు. దేవునికి ఏంటి, ఎప్పుడు మనం నీతి మార్గంలోను మంచిగా మనం నడవాలని మన తండ్రి ప్రభు ఎప్పుడు కూడా చూస్తాడు. ప్రతి ఒక్క బిడ్డ కూడా విడుదల పొందాలి అపవాది చేతుల్లో నుండని. అలాగే పౌలు గారు కూడా ఇక్కడ ఆ దెయ్యము పట్టి